కడప జిల్లా బద్దెల్ నియోజకవర్గంలో కాశ్యాయన మండపంలో మండలములందు మరి కాశీనాయన మహాక్షేత్రములో మరి అది అడవులలో ఉండడం అటు అక్కడ అక్రమ అంటే అక్కడ ఆ ఏరియాని ఒక టైగర్ జోన్గా కేంద్రం ప్రకటించడంతో అక్కడ ఉన్నటువంటి అక్కడ అక్కడ ఆశ్రయం కల్పించినటువంటి కొన్ని భవనాలను వారం పది రోజుల నుంచి కూడా మరి అసందర్భంగా మరి వాళ్ళక్కడ అధికారులు తొల తొలగిస్తూ ఉండి మరి కడప కడప ప్రజలందరినీ కూడా ఇబ్బందుల పాలు అయ్యే పరిస్థితి గందరగోళ పరిస్థితి ఏర్పడుతూ ఉంది మరి ఈ మధ్య ఆర్టీవీ నిర్వహించినటువంటి డిబేట్లో మరి వైసీపీ వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వం కళ్ళకు గందల కట్టుకొని చూస్తూ ఉంది మరి ఈ కాశీనాయ్య క్షేత్రంలో ఇటువంటి ఆశ్రమాన్ని కులుస్తూ ఉంటే మీరు ఏం చేస్తూ ఉన్నారు మీరు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని ఇంకో హిందుత్వం అని చెప్పి చెప్పి మాటలకే పరిమితమైతూ ఉన్నారు మరి ఇటువంటి దాంట్లో మీకు కనపడలేదా అంటే నేను ఒకటే చెప్పాం పవన్ కళ్యాణ్ గారు సనాతన హిందూ ధర్మం యుజాన వేసుకొని అంటే హిందుత్వం అనేది అంతరించిపోయే సమయంలో అంతరించిపోయే సమయంలో ధైర్యంగా భుజానకేసుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాదు యావత్ భారతదేశమే కాదు బా ప్రపంచవ్యాప్తంగా హిందువులకు భరోసా ఇచ్చిన వ్యక్తి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ హిందువులని తన మతాన్ని గౌరవిస్తూ ఇతరుల మతాన్ని ఇతరుల మతాన్ని కూడా సమానంగా గౌరవించే గౌరవిస్తానని చెప్పి ధైర్యంగా ముందుకొచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ మరి అటువంటి వ్యక్తిని వైఎస్ఆర్సిపి వాళ్ళు అక్కడ అనడం మేము కూడా దాన్ని ఖండించాం నాకు హిందు మాకు హిందూ భావం మీద గౌరవం ఉంది హిందూ భావజాల మీద గౌరవం ఉంది దానికి కూడా అటువంటి అక్కడ బజ్వలో జరిగినటువంటి మా జనసేన నాయకులు ఆ స్థానికులందరూ కూడా మేము ఈ మహా ఈ మహా ఈ ఆవిర్భావ సభలో భాగంగా బద్వేలో సభ నిర్మిస్తున్నప్పుడు వాళ్ళు అక్కడ మాకు చెప్పినప్పుడు ఆ విషయాన్ని అంతా కూడా మా జనసేన పార్టీ రాష్ట్ర నాయకులకి మా పవన్ కళ్యాణ్ గారికి అక్కడ కూడా జరిగిన స్థితిగతులన్నీ కూడా తెలియజేశాం తెలియజేశామని వాళ్ళకి చెప్పాం కానీ వాళ్ళకి అట్లా ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు మరి అక్కడ ఆ విధంగా తెలియజేయడం వలన ఈరోజు అది ప్రభుత్వం దృష్టికి వెళ్ళి మనం నిన్న ఒక లోకేష్ గారు ఒక ప్రకటన చేశారు హిందువుల మనోభావాలు దెబ్బతిండే అక్కడ నిజంగా తప్పైతే నన్ను క్షమించమని అడిగిన ఆయన మరి ఇక్కడ మేము ఆ విధంగా ప్రభుత్వానికి తెలియజేయడం అవి అక్కడ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితేనేమి డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి దాని మీద ఆలోచించి ఒక ప్రకటన చేసినారని మేము అనుకుంటా ఉన్నాం కాశీ క్షేత్రంలో ఆశ్రయం ఆశ్రయించేటువంటి భవనాలను పులిచేటటువంటి విధానాన్ని నిజంగా పవన్ కళ్యాణ్ లోకేష్ గారు కూడా ఒక బాధాకరమైన విషయం ఇటువంటి దాన్ని మళ్ళీ పునరుత్తిస్తాం ఖచ్చితంగా హిందువుల మనోభావాలతో పాటు మీ ఇతర మతాల మహోభావాలు కూడా ఈ కూటమి భుజానికి ఎత్తుకుంటుంది ఏ మతాన్ని తక్కువ కాదు ప్రతి మతాలను సమానంగా చూస్తున్నాయని చెప్పి ఈరోజు ఒక ప్రకటన ఇచ్చానంటే నిజంగా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ఇటు అటువంటివి ఇటువంటివి ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశంలో కూడా ఎప్పుడు ఎక్కడ ఏ ఒక్కరికి మత సామరస్యాన్ని తగ్గించకుండా మత మత సామరస్యాన్ని కించపరచకుండా కాపాడే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది ఖచ్చితంగా హిందువుల మనోభావాలతో పాటు ఇతర మతాలను కూడా తీసుకుంటుంది ఈరోజు రెండు రోజులకే రెండు రోజులకే కూటమి ప్రభుత్వం స్పందించి ఈ కాసరాయన క్షేత్రంలో కూల్చిన భవనాలను పునరుద్ధిస్తామని చెప్పి లోకేష్ ద్వారా ఒక ప్రకటన ఇచ్చి ఒక క్షమించమని అడిగినాదంటే కూటమి ఎంత చిత్తశుద్ధితో మనం తెలుసుకోవాలి ఇక్కడ కాసేనట్లే కాదు ఈ మధ్య తిరుమలలో ఘటనలో ఒక నలుగురు చనిపోతే నలుగురికి చనిపోతే అక్కడికి ఆ శాఖ పవన్ కళ్యాణ్ గారిది మా నాయకుడిది కాకపోయినప్పటికి కూడా అతనికి సంబంధం లేని విషయం అయినప్పటికి కూడా కూటమిలో భాగంగా కూటమిలో భాగంగా అక్కడ చనిపోయిన కుటుంబాల కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి అక్కడ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మోకర్ల మీద మోకరి క్షమ క్షమించండి అని చెప్పి చోతులెత్తి అడిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అంటే తప్పు చేస్తే సర్దిద్దుకునే నాయకులు చూసాం కానీ తప్పు జరిగితే ఆ కూటమిలో ఎవరితోనైనా ఎవరి వల్లనైనా కానీ తప్పు జరిగితే సర్దిద్దుకొని క్షమాపణ చెప్తున్నారంటే నిజంగా ఇన్ని రోజులకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత ఈ పాలకులలో నిజంగా మార్పు వస్తే మార్పు వచ్చిన పరిస్థితి క్షమించమని ఏ పాలకుడు ఇంతవరకు కోరికన చెప్పిన దాఖలాలు లేవు ఈరోజు ఈ కూటమి విరుద్ధంగా రాబోయే భవిష్యత్ కాలానికి రాబోయే యువతకు రాబోయే సమాజానికి కూడా మంచి సంకేతాలని ఇక్కడ తిరుపతిలో పవన్ కళ్యాణ్ గారు క్షమించమని అడగడం ఇక్కడ కాశీలానిలో మన లోకేష్ గారు కూడా మా తప్పు ఉంటే క్షమించండి పునరుతానని చెప్పడం చూస్తే కూటమి ఎంత చిత్తశుద్ధితో ప్రజల మీద పనిచేస్తూ ఉందో మీకంతా తెలియజేస్తా ఉన్నాం వైఎస్ఆర్సీపీ అదేవిధంగా ఏమీ దొరకలేదు వాళ్ళకి విమర్శించడానికి ఏదో ఒకటి మతాల మధ్య కులాల మధ్య చిచ్చులు పెట్టి వాళ్ళను ఏదో పబ్బం గడుపుకొని రాబోయే కాలంలో వాళ్ళ శాతాన్ని పెంచుకునే దానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అటువంటిది నిజంగా మీరు నిజంగా ఖండిస్తూ ఉన్నాం మునుముందు ఇటువంటి లాలుచి పనులు మాట్లాడకుండా సామాన్య ప్రజలకి సామాన్య ప్రజల జీవన ప్రమాణాల వెలుగు మెరుగుపరచడానికి రాబోయే కాలంలో భార రాష్ట్రంతో పాటు రాష్ట్ర అభివృద్ధికి తోడ్పట్టే విధంగా రాబోయే కాలంలో యువతకు మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా తోడ్పడేదానికి మంచి సూచనలు సలహాలు ఈ కూటమి ప్రభుత్వానికి ఇచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వృద్ధికి తోడ్పడాలని వైసీపీ నాయకులకి సూచన చేస్తా ఉన్నాం